ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా తెలుగు యువత సంబంధించి మహా యువ నాయకుడు అక్కులగారి విజయ్ కుమార్. ఈయన ఈరోజు నా Rama Rajyam ఛానల్కు స్పెషల్ ఇంటర్వ్యూ ఇవ్వదలుచుకున్నాడు. కారణం ఏమిటి అంటే మహానాడు కార్యక్రమం జరుగుతుంది కడప జిల్లాలో, కడపలో. ఆ మహానాడు కార్యక్రమాన్ని పక్కన పెడితే రేపు మంగళవారం మంత్రి సవిత వస్తుంది. మంత్రి సవిత వచ్చిన పరిస్థితి ప్రకారం చూస్తే ఆమె సర్వసభ్య సమావేశానికి అందరూ హాజరు కావాలి అని తెలుగుదేశం పులివెందుల తెలుగుదేశం పార్టీకి సంబంధించిన బీటెక్ రవి ఇన్ఛార్జ్ అయినటువంటి బీటెక్ రవికి సందేశం పంపారు. మంగళవారం మహా సమావేశం జరగనుంది. ఈ సమావేశం సందర్భంగా ముఖ్యంగా తెలుగుదేశం కార్యాలయం ఇక్కడ కొన్ని కోట్లతో ఖర్చు చేశారు. ఇక్కడ కాకుండా శ్రీకర్ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేశారు. కానీ దీని మీద విమర్శలు వస్తున్నాయి. ఆ విషయాన్ని పక్కన పెడితే శ్రీకర్ కళ్యాణ మండపానికి తెలుగుదేశం కార్యాలయానికి ఆ సంబంధించి అక్కుల గారి విజయ్ కుమార్ చెప్తారు. చెప్పండి. నమస్తే.
నమస్కారం అన్న కృష్ణయ్య అన్న, చాలా సీనియర్ జర్నలిస్టులు, అలాగే ప్రజల్లో ఉండేటువంటి నాడి, అలాగే నాయకుల దగ్గర ఉన్నటువంటి ప్రస్తావన ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి గొప్ప మీడియా మీ ఎలక్ట్రానిక్ మీడియా. అలానే కొన్ని విషయాలు మీరు అడిగారు, క్వశ్చన్స్ కూడా. ఇప్పుడు శ్రీకర్ కళ్యాణ మండపం అనేది ఒక ప్రైవేట్ సెక్టర్. ఒక తెలుగుదేశం పార్టీ అనేది ఒక పార్టీకి సంబంధించినది. అందులో కొంతమంది స్టాఫ్ ఉంటారు, అలాగే కొన్ని కార్యక్రమాలు ఉంటాయి. అలాంటి పరిస్థితుల్లో కూడా ఒక మినీ మహానాడు, ఒక మహానాడు జరిగేటప్పుడు ఒక మినీ మహానాడు అనేది ప్రతి నియోజకవర్గంలో ఒక డేట్ సట్టన్ పెట్టుకొని ఎన్ని మండలాలు ఉంటాయో, ఎన్ని పంచాయతీలు ఉంటాయో, ఎన్ని గ్రామాలు ఉంటాయో ఆ నియోజక పరిధిలో ఈ ప్రభుత్వాన్ని మనం నడిపించడానికి, ఈ ప్రభుత్వాన్ని చేపట్టడానికి, ప్రజల పక్షాన, పాలక పక్షాన ఉండటానికి ఒక వారధిగా ఉన్నటువంటి కార్యకర్తలన్నిటికీ ఒక మినీ మహానాడు అనేది ఒక వేదికగా ఫస్ట్ మొదటగా ఏర్పాటు చేస్తారు. ఆ వేదికగా ఏర్పాటు చేసి ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలను ఆ నాయకుని యొక్క దృష్టికి తీసుకెళ్లి, అక్కడి నుంచి మినీ మహానాడు నుంచి మహానాడుకు తీసుకెళ్లి, అక్కడి నుంచి రాయలసీమ కానీ రాష్ట్ర భవిష్యత్తు కోసం కానీ ఆ నందమూరి తారక రామారావు గారి జయంతి సందర్భంగా ఈ రాష్ట్రంలో సుభిక్షంగా ఉండాలనేటువంటి పరిస్థితిలో ఈ మినీ మహానాడు నుంచి మహానాడు చేరవేసే విధంగా ఆ సమస్యలను నాయకుడికి, కార్యకర్తకు, ప్రజలకు మధ్య వారధిగా జరిగేది ఈ మినీ మహానాడు. అందులో సందర్భంగానే ఒక శ్రీకర్ కళ్యాణ మండపం ఏర్పాటు చేయడం జరిగింది. ఒక ఇక్కడ ఉండేటువంటి పరిస్థితికి అక్కడ ఉండేటువంటి స్టాఫ్ కు వచ్చేటువంటి జనాలు వేలల్లో కాకుండా లక్షల్లో వచ్చేటువంటి సందర్భాలు కూడా ఉండే సందర్భం ఉంది. కాబట్టి 2,53,000 ఓట్లు ఉన్నటువంటి పులివెందుల్లో తెలుగుదేశం పార్టీ నడిపించేటువంటి అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు, అలాగే నారా లోకేష్ గారు, యువ నాయకుడైనటువంటి నారా లోకేష్ గారు, అలాగే జనసేన సంబంధించినటువంటి పవన్ కళ్యాణ్ గారు, అలాగే బీజేపీకి సంబంధించినటువంటి గొప్ప నాయకులు అందరినీ కూడా కలబోసుకొని కూటమి ఒక ప్రభుత్వము ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి జనసంఖ్య విపరీతంగా వచ్చేటువంటి సందర్భంలో ఒక స్టాఫ్ని సంబంధించి కానీ అక్కడ ఏ పొరపాటు కానీ ఏ గౌరవ మర్యాదలు తగ్గుకోకుండా ఉండడం కోసమే అక్కడ ఒక ప్రైవేట్ సెక్టర్ ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి నేను చెప్తున్నాను.
ఇంకొక అంశం, తెలుగుదేశం పార్టీ కార్యవర్గ సమావేశం జరుగుతుంది. అది మంత్రి సవితా గారు వస్తున్నారు. ఆ విషయాన్ని పక్కన పెడితే మొత్తం నియోజకవర్గం కాదు, మొత్తం జిల్లా వైడు సక్సెస్ఫుల్గా మంత్రి ఈ విషయాన్ని మామూలుగా గతంలో కూడా పులివెందుల్లో పెట్టాలని టాపిక్ వచ్చింది. మహానాడు పులివెందుల్లో ఎట్లుంటది, కడపలో పెడితే ఎట్లుంటది అనే టాపిక్ కూడా సోషల్ మీడియాలో హైలైట్ అయింది. పులివెందుల్లో పెడితే అది వేరే విషయం, పులివెందుల విషయం నేను మాట్లాడలేదు. ఇప్పుడు ప్రస్తుతం కడపకు వచ్చింది. మీ వర్గాలు అనేవి జిల్లాలో ఉన్నాయి, ముఖ్యంగా పులివెందుల వర్గాలు ఉన్నాయి. ఈ పులివెందుల వర్గాలకు సంబంధించి బీటెక్ రవి వర్గం కావచ్చు, అటు తర్వాత ఎమ్మెల్సీ భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి వర్గం కావచ్చు, వీళ్ళదంతా కూడా ఈ మహానాడులోనే పట్టబయలు అవుతుందన్న అనే కార్యకర్తల సమాలోచనలో ఉన్నారు. దాని గురించి చెప్పండి.
వర్గాలు అనేది తెలుగుదేశం పార్టీలో ఉండవు. మొదటిది ఉండే ఒకే వర్గం చంద్రబాబు నాయుడు వర్గం లేదా తెలుగుదేశం కుటుంబ సభ్యుల వర్గం. ఇది మొదటిది. తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, నారా చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యులు, నందమూరి తారక రామారావు గారి కుటుంబ సభ్యులు తప్ప రెండో వర్గం అనేది ఉండదు. ఇది చాలామంది గుర్తుపెట్టుకోవాలా. ఇది తెలియక వ్యక్తిగతంగా చాలామంది ఏదో లోతుగా ఆలోచించి జీవితాలు నాశనం చేసుకుంటారు. ఇక తెలుగుదేశం పార్టీ కోసం పనిచేయండి, నారా చంద్రబాబు నాయుడు కోసం పనిచేయండి. అలాగే రాబోయే భవిష్యత్తు నాయకుడు, ఉండేటువంటి జీవితం ఉండేటువంటి వ్యక్తి, మన కోసం ఆలోచించే వ్యక్తి నారా లోకేష్ గారి గురించి ఆలోచించండి. అలాగే కూటమి వ్యక్తులు పవన్ కళ్యాణ్ గారు కూడా ఇబ్బందులు ఉన్నప్పుడు చాలా మనకు సహాయం చేశారు. అలాంటి వ్యక్తులు సెంట్రల్ గవర్నమెంట్ ఉండేటువంటి బీజేపీ నాయకుల గురించి ప్రత్యేకంగా ఆలోచించడం తప్ప ఈ వ్యక్తిగత వర్గాల గురించి ఆలోచిస్తే తప్ప ప్రజలకు ఊరికే టైం వేస్ట్ తప్ప ఏమీ లేదు. పులివెందులో ఏ వర్గాలు లేవు. ఉన్నది ఒకే వర్గం, చంద్రబాబు నాయుడు గారి వర్గం, తెలుగుదేశం పార్టీ వర్గం అనేది మీరు గుర్తుపెట్టుకోండి.
ఇంకొక అంశం, నీతో నేను ఇంటర్వ్యూ తీసుకున్నానంటే కారణం ఏంటంటే యువకునివి, ఉత్సాహవంతునివి. నువ్వు ఒకనొక టైంలో చంద్రబాబు నాయుడు హయాంలో ఆ జగన్మోహన్ రెడ్డి అధికార పార్టీలో ఉన్నప్పుడు ధిక్కరించి ఎన్నో అగసాట్లు పడి పోలీసు కార్యాచరణ విషయంలో ఎన్నో దెబ్బలు తిన్నా, ఇంకోటి ఇప్పటికి నిలబడినావు. నీ సమాలోచన ప్రకారం, ప్రస్తుత రాజకీయ స్థితిగతుల ప్రకారం నీలాంటి వ్యక్తులకు న్యాయం జరుగుతుందని నువ్వు ఆశిస్తున్నావా అది చెప్పండి.
ఇప్పుడు నాలాంటి వ్యక్తులు, నాకన్నా అనుభవజ్ఞులు, నాకన్నా ఇబ్బందులు పడినటువంటి వ్యక్తులు ఎంతో మంది కుటుంబంలో ఎంతో మంది ప్రాణాలు పోతే విడోలు అంటే మున్నమోపులైనటువంటి ఆడ మనుషులు కుటుంబంలో పెద్ద దిక్కును కోల్పోయిన ఫ్యాక్షన్ చూసాం. ఎంతో మంది జీవితాలు నాశనం చేసుకొని ప్రాణాలు పోవటం అంటే అంతకన్నా ఈ ప్రపంచంలో విలువైనవి లేవు. నేనేం నా కుటుంబంలో నా ప్రాణం పోలే, నా కుటుంబంలో నష్టపోలే. పోయింటే ఆర్థికంగా ఇబ్బందులు పడింటే పోలీసుల దెబ్బలకు, లేకపోయింటే వగేరా వగేరా ఏమైనా ఉండిండొచ్చు. కానీ నాలో స్ఫూర్తి ఉంది. మా నాయకుడు, నా రోల్ మోడల్ మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి, బీటెక్ రవి ప్రాణాలు ఉన్నంత వరకు నాకు ఎటువంటి ఇబ్బందులు కలగవు, నాకే సమస్యలు లేవు. అది గుర్తుపెట్టుకోండి. నేను ఓన్లీ ఒక తెలుగుదేశం పార్టీ హార్డ్ కోర్ కార్యకర్తను, అలాగే ఒక మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి అనేటువంటి వ్యక్తికి ఒక వీరాభిమానిని. కాబట్టి ఈ ఇబ్బందులు పడినేటి, సబ్బందులు పడినేటి, ఇప్పుడు నేను నాది ఒక లిస్టు అంతే. నాది ఒక లిస్టులో ఒక ఇప్పుడు 2024 2012 నుంచి మొదలు పెడితే ఒక 10 ఏళ్ళ రాజకీయ ప్రస్థానం. దానికి ముందు కూడా 93, 83 ఎంతో మంది పనిచేసిన వాళ్ళు ఉన్నారు. ఎంతో మంది కృషి చేసి రాజకీయంలో కుటుంబాలు, ఆస్తులు, ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. ముందు వాళ్ళకు న్యాయం జరిగి తర్వాత నాకు న్యాయం జరిగినా ఇబ్బంది లేదు. నాకు వయసు ఉంది, ఇంకొక 10-20 ఏళ్ళు నేను కష్టపడగలుగుతా. ఇదే నందమూరి వంశం కోసము, ఇదే నారా వారి కుటుంబం కోసము, ఇదే తెలుగుదేశం పార్టీ కోసం, ఇదే మారెడ్డి కుటుంబం కోసం నేను పనిచేస్తా. నాకు ఆత్మతృప్తి ఉంది, నాకు ఇబ్బంది లేదు. దయచేసి మీరు కొత్తగా మీరు వేరే విధంగా అనుకోకండి.
ఇంకొక అంశం ఏమిటంటే తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు, తెలుగుదేశం పార్టీ స్థితిగతులు, రాబోయే స్థితిగతులు, కార్యకర్తలకు బుధవారం, ప్రతి బుధవారం కార్యకర్తలకు అందుబాటులో ఉంటాం. కార్యకర్తలకు అందుబాటులో ఉండి ప్రతి నియోజకవర్గం, ప్రతి ఎమ్మెల్యే సమాధానం చెప్పాలి అనే కోణంలోనే వచ్చే మహానాడులో నీలాంటి యువతకు మహానాడులో ఒక సందేశం ఇవ్వాలని నేను ఇంటర్వ్యూ ఇస్తున్నా. దీని ప్రకారం మీ ఆలోచన, సమాలోచన ఏంటి?
అన్నగారు, మీరు చాలా అనుభవజ్ఞులు, ప్రింట్ మీడియాలో పనిచేశారు.
పార్టీ కార్యకర్తల
లేటెస్ట్ టెక్నాలజీలో ఇప్పుడు ఎలక్ట్రానిక్ మీడియాలో స్పీడ్గా మీరు ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని పులివెందుల నియోజకవర్గానికి ఒక ఆదర్శనీయంగా ఉన్నారు. ఇప్పుడు కురుక్షేత్రంలో అభిమన్యుని పాత్ర ఎట్లా ఉంటుందంటే, చివరికి మరణించిన పాండవులు మరణించిన, కౌరవులు మరణించిన ఒక యుద్ధం అయితే జరగాల్సిందే, అది దేవుని శాసనం. అట్లాగా మీకు నేను చెప్పేది ఏంటంటే ఒకటే ఒకటి చెప్తాను. జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఒక అరాచకమైనటువంటి పరిపాలనను, అరాచకమైనటువంటి ఒక ప్రభుత్వాన్ని యుద్ధం చేసి గెలిచినాం. గెలిచిన తర్వాత యుద్ధంలో చాలామంది తొడలు పోయిన వాళ్ళు ఉంటారు, కాళ్ళు పోయిన వాళ్ళు ఉంటారు, తలకాయలు పోయిన వాళ్ళు ఉంటారు, ప్రాణాలు పోయిన వాళ్ళు, ఎవరెవరు ప్రాణాలు పోయిన వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ సర్ది చేసుకొని ఒక సంవత్సరం పాటు గవర్నమెంట్ని సర్వనాశనం చేసేటువంటి జగన్ ప్రభుత్వము కడతీర్చుకొని ఒక 4 ఏళ్లలో రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ప్రజల పక్షాన నిలబడి ఇచ్చేటువంటి సూపర్ 6 కానీ ఇంకా అడ్వాన్స్డ్ ఏమైనా ఇవ్వాల్సినవి కూడా అన్ని ఇస్తాడు. ప్రజలకు ఏవైతే ఇవ్వాలో అవన్నీ ఇచ్చేస్తాడు. కానీ అన్యాయంగా, అక్రమంగా సృష్టిని నాశనం చేసి అక్రమంగా చేసేటువంటి కుటుంబాలు, ప్రభుత్వాలు, తెలుగుదేశం పార్టీ ఒక సిస్టమ్. చంద్రబాబు నాయుడు అంటేనే ఒక సిస్టమ్. పని చేసే ఉద్యోగస్తులు పని చేయాలా, కష్టపడేవాడు కష్టపడాలా, కాంట్రాక్టర్ కాంట్రాక్ట్ పని చేయాలా. అలాంటి సిద్ధాంతం కలిగినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అంటే కొంత టైం పడుతుంది. అంతలోనే ఏదో అమ్మో పులి, అబ్బో పులి, ఇంక నాశనం అయిపోయింది, విపత్తు వచ్చింది అంటే ఇప్పుడు 9 నెలలు 10 నెలల కాలమే జరిగినది. రాబోయే రోజుల్లో మంచి జరుగుతుంది. ఎప్పుడైనా కానీ పూర్వం చెప్తా ఉంటారు పెద్దలు, ఫస్ట్ సుఖపడేవాడు చివరకు నష్టపోతాడని. ఫస్ట్ అతను చేసిన నష్టాన్ని, రాష్ట్రాన్ని నాశనం చేసినటువంటి విధానాన్ని కరెక్ట్ చేసుకొని ఏ విధంగా రాష్ట్రాన్ని ఇబ్బందులు పెట్టాడు, దాన్ని ఎట్లా కరెక్ట్ చేయాలా, అలాగే ఎలా ఆర్థిక స్థితిని సృష్టించాలా, తర్వాత అలాగే కార్యకర్తలను ఏ విధంగా మనకు ఇబ్బందులు కలిగిన కార్యకర్తలను ఏ విధంగా మనం ఆదుకోగలగాల. నియోజకవర్గ ఇన్ఛార్జీలు చాలామంది 160, 164 మంది ఎమ్మెల్యేలు అయ్యారు. అందులో కొంతమంది ఓడిపోవడం జరిగింది మహాయుద్ధంలో. వారికి ఏ విధంగా న్యాయం జరగాల. మళ్ళీ ఎమ్మెల్సీలు ఉన్నారు. ఇప్పుడు ఒక ప్రభుత్వంలో 100 మంది ఎమ్మెల్యేలు గెలిస్తే ఒక ప్రతిపక్షం స్ట్రాంగ్గా ఉండి ఒక పాలక పక్షంలో ఒక విధంగా ఉంటుంది. పూర్తిగా పాలక పక్షానికి అవకాశం ఇచ్చినటువంటి ప్రజా నిర్ణయం ఏదైతే ఉందో వాటిని బేస్ చేసుకొని అందరికీ సమన్యాయం చేయాలా. అక్కడ ఉన్నటువంటి పరిస్థితి చూస్తూ ఉంటే ఆర్థిక స్థితి మాత్రం జగన్మోహన్ రెడ్డి దాన్ని కుదేలు పడిచి దాన్ని నాశనం చేసి పెట్టినాడు. ఇది వాస్తవం కాదో చెప్పు. కాబట్టి దాన్ని సెట్ చేసుకోవాలా, ప్రజలకు ఇచ్చిన హామీలు ఇవ్వాలా, ప్రజలకు న్యాయం చేయగలగాల. అలాగే ఆర్థిక స్థితిని, ప్రజల్లో ఉండేటువంటి ఆర్థిక స్థితిని పెంచి వాళ్ళను అప్పుల పాలు కాకోకుండా మధ్యతరగతి దాని కింద ఉన్నటువంటి కుటుంబాలకు న్యాయం చేయగలిగే ఒక అవకాశం ఇవ్వాలి. కొద్ది రోజులు టైం పడుతుంది. దానికోసమే మహానాడులో నందమూరి తారక రామారావు గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా మేనిఫెస్టో గురించి, ప్రభుత్వం గురించి, కార్యకర్తల గురించి, ప్రజల గురించి, నియోజకవర్గ ఇన్ఛార్జీల గురించి ప్రతి ఒక్కరి యొక్క అభిప్రాయాలు, అభివాదాలు అన్నీ కూడా జరగడం జరుగుతుంది. పులివెందుల్లో అయితే వర్గాలు లేవు. పులివెందుల్లో ఒకే ఒక్క నాయకుడు, ఒకే ఒక్క మొగోడు ఉండేటువంటి మగ ధీరుడు పులివెందుల నియోజకవర్గంలో పులివెందుల పోతుగడ్డ పులిబిడ్డ ఒక్క మారెడ్డి రవినాథ్ రెడ్డి తప్ప రెండో వ్యక్తి గురించి ఆలోచించి మాట్లాడడం కూడా తప్పు.
చూశారుగా, ఈరోజు ఒక తెలుగు యువత, మహా మహా తెలుగు యువత ఎన్నో ఇబ్బందులు పడ్డాడు పార్టీలో. ఈ పార్టీ దిశానిర్దేశం కేవలం కాంక్ష. ఎటువంటి కాంక్ష అంటే కార్యకర్తలు బాగుపడాలి, నాయకులు బాగుపడాలి, అటు తర్వాత పేదరికం బాగుపడాలి, వ్యవసాయ రైతులు బాగుపడాలి, అటు తర్వాత నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. నారా చంద్రబాబు నాయుడు యొక్క అభివృద్ధి సూక్తి. నా సందేశం అదే, మహానాడు సందేశం. పులివెందుల నుంచి బీటెక్ రవితో ఇదంతా ప్రారంభమవుతుంది అనేది చెప్తున్నాడు మన అక్కుల గారి విజయ్ కుమార్. నమస్తే.